మళ్ళీ ఈరోజు చాలామంది ఆ స్థాయిలో ఉన్నాం. We don't care God's love, we don't care God's message, we don't care God's gospel, we don't care God's humility, we don't care God's sacrifice. It seems as rubbish for us. యోసేపుకి స్పందించింది బెన్యామీను ఒక్కడే. కృప ఒక్కటే ఏడ్చింది, కృప ఒక్కటే ముద్దు పెట్టుకుంది, కృప ఒక్కటే స్పందించింది. Guilt remained silent, grace broke and cried. ఈరోజు నీ మనసు కూడా కరుడుగట్టిన మనసుగా మిగిలిపోయిందా? ఈరోజు తరతరాల కన్నీటిని ఒకవేళ ఆలోచిస్తే, ఈరోజు ప్రభు ముందు, ప్రభా నా కన్నీరు నిజంగా నీకు విలువ కట్టాయి అంటే ప్రభు అంటాడు, నా కుమారుడు విడిచిపెట్టేప్పుడు ఆ వేదన ఏంటో నాకు తెలుసు, ఆ తల్లి ఏడ్చినప్పుడు ఆ కన్నీరు ఏంటో నాకు తెలుసు, దూరం అవుతున్నప్పుడు భూమి ఆకాశం ఒక్కసారి చీల్చబడినప్పుడు, ఆకాశము చీకటైనప్పుడు, ఆ వేదన విడిచిపెట్టినప్పుడు నా కుమారుడు నా దేవా నా దేవా ఏలన చెయ్యి విడిచిపెట్టినప్పుడు ఆ పెయిన్ ఏంటో నాకు తెలుసు. కానీ మీ మనసులు కరగలేదా? ఎలా ఉండిపోయింది మీకు మనసు? అంత కరుడుగట్టిన మనసు ఎలా మారిపోయింది? ఆ వస్త్రములు చింపుచున్నప్పుడు నీ మనసు కరగలేదా? దిగంబరిగా నేను కల్వరిశిలలో ఏలాడుతున్నప్పుడు నీ మనసు కరగలేదా? అడుగుతున్నాను. మన మీద కొద్ది బట్టలు ఒకరు చినిగిపోతే, బట్టలు ఒకరు దూరం అయిపోతే ఏ మనిషి కూడా తట్టుకోలేడే. అలాంటిది స్వరూపమైన సొగసైన లేనివాడిగా నీ కొరకు కల్వరిశిలలో అతి 10,000 మందిలో అతి కాంక్షణీయుడైన దేవుడు దిగంబరిగా లోపల వస్త్రాలు లాగేశారు, పై వస్త్రాలు చింపేశారు. ఒక్కసారి దిగంబరిగా నిలబడి ఏలాడుతూ ఇది నా ప్రేమ, this is how much I love you అంటే, కరడు కట్టిన హృదయాలు ఈరోజు ఇంకా కరగకపోతే నేను చెప్తున్నాను, నీ కన్నీటికి ఎప్పటికీ జవాబు రాదు.